దేవునికి మహిమ కలుగును గాక. Amen. God bless you all. యేసుక్రీస్తు ప్రభు మహా కనికరము గల దేవుడు అండి. ఎంతో ప్రేమమయుడు, ఎంతో దయమయుడు, ఎంతో జాలిగల దేవుడు. అందు అందుకే ఆయన ఎక్కడో ఆకాశం ఆకాశమందు, స్వర్గమందు, నిత్య జీవమందు, ఆ మహాపట్టణములు కొన్ని వేల కోట్ల దేవతల మధ్య నిత్యము స్తుతించబడి, ఆరాధించబడి, కొనియాడబడుతున్న దేవుడు, and biggest God and world God, real God, real father అయిన యెహోవా తండ్రి, పరమ తండ్రి యేసుక్రీస్తు ప్రభుల శరీరధారిగా మన మధ్యకు వచ్చాడండి. ఎంత ప్రేమిస్తున్నాడు దేవుడు, అయితే బహుగా ప్రేమిస్తున్నాడు ప్రజలందరినీ. ఎందుకంటే ఆయన నిజమైన సృష్టికర్త, నిజమైన తల్లి తండ్రి, నిజమైన దేవుడు యేసు ప్రభు. కాబట్టి మన పాపాలు తగిన రక్తం కార్చి భూమి మీద నరుడిగా పుట్టి రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి గెలిచి మన తిరిగి బతికి తన ఆకాశానికి, నిత్య జీవాన్ని, స్వర్గానికి, ఆ మహాపట్టణానికి, పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు ఆ గొప్ప దేవుడైన యెహోవా తండ్రి, పరమ తండ్రి, పరిశుద్ధ యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి యేసు ప్రభుని సొంత రక్షకుడిగా ఆత్మరక్షణ అంగీకరించండి. ఆయన నిజమైన దేవుడు, నిజమైన రక్షకుడు, నిజమైన కాపరి యేసు ప్రభు ఒకటే కాబట్టి తెలుసుకొని నిజ దేవుడి వద్దకు వచ్చి రక్షణ పొందాలని మనవి చేస్తున్నాను. Amen. God bless you all. కాబట్టి ప్రభుని విశ్వసించండి, ప్రభు మార్గంలోకి రండి, ప్రభు దారిలోకి రండి, ప్రభు అడ ప్రభు యొక్క మార్గంలోకి వచ్చి సత్యమైన మార్గము, సత్యమైన న్యాయమైన మార్గము, నీతిగల మార్గము, నిజాయితీ గల మార్గము, పవిత్రమైన మార్గము, పరిశుద్ధ మార్గము, ప్రభు మార్గము, క్రీస్తు మార్గము. అందుకే యేసు ప్రభు అన్నాడు కదా, నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవం అన్నాడు ఆయన. అంటే సమస్తము నాదే, సర్వలోకం నాదే, సర్వేసు సర్వ విశ్వము నాదే, సర్వలోక ప్రజలు నా వారు, నా ద్వారా పుట్టిన వారు కాబట్టి అందుకే దేవుడు అని, కాబట్టి ఆయన అందుకే ఆ మాట, ఆయన ద్వారా పుట్టిన వారు మనం అందరం కాబట్టి, ప్రభు యెహోవా ద్వారా పుట్టిన వాళ్ళం కాబట్టి యేసు ప్రభు ఆ మాట చెప్తున్నాడు అండి. ఆయన నిజమైన మార్గము, నిజమైన దారి, నిజమైన సత్యదేవుడు, నిజమైన న్యాయవంతుడు, నిజమైన నీతిమంతుడు, నిజమైన పరిశుద్ధుడు ఆయన ఒకడే. ఆయన ఒకడే మన ప్రజల పాపాలు క్షమించి నిత్య జీవాన్ని, స్వర్గాన్ని, ముక్తిని, ముక్తి రాజ్యాన్ని, మహాపట్టణాన్ని ఇవ్వగల దేవుడు ఆయన. ఆయన కృప ఎంతో, ఆయన కృప, ఆయన వాత్సల్యత ఎంతో మధురం, ఎంతో అమూల్యమైనది. ఆయన సమస్త జనులారా నా వద్దకు రండి పిలుస్తున్నాడు. ఎందుకు? ఆయన మార్గం, సత్యం, జీవం కాబట్టి నేనే మీకు నిత్య జీవాన్ని, స్వర్గాన్ని, మహాపట్టణాన్ని ఇచ్చే దేవుడిని, నేనే మీ పాపాలు మోసిన దేవుని, మీ పాపాల కొరకు రక్తం క్రాస్ కార్చిన దేవుణ్ణి, శిలువ మోసి రక్తం కార్చి శిలువ మోసి శిలువలో నా శరీరం చీల్చబడి రక్తం కారి అరికారి మొదలుకు నన్నెత్తుడు మహా ఆయన రక్తాన్ని కాల్చి, పరిశుద్ధ రక్తం విలువైన శరీరం కాల్చి ఆయన మన కోరికైన ప్రాణ శిలువలో మరణించి సమాధి చేయబడి మూడు దినం బ్రతికి తిరిగి లేచి సజీవంగా లేచి మృత్యుంజుడై తన నిత్య జీవానికి, స్వర్గానికి, మహాపట్టణానికి, మహాలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు, ఆ పరలోకానికి, పరలోక పట్టణానికి. కాబట్టి మనం కూడా అందరూ అంతటా మారుమనసు పొంది ప్రభు మార్గంలోకి వచ్చి ప్రభుకి ప్రభు అడుగుజాడలు నడిస్తే మనం కూడా పర పరలోకం తీసుకెళ్ళాలని యేసు ప్రభు ఆశిస్తున్నాడు, కోరుకుంటున్నాడు. కాబట్టి యేసు ప్రభు ఇప్పుడు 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 ఇకనైనా నిజమైన స్వామిని, క్రీస్తు యేసు స్వామిని నమ్మండి, యేసయ్యని ఆరాధించే యేసయ్య సన్నిధికి వెళ్ళండి, యేసయ్య మార్గంలోకి రండి, అర్థం చేసుకోండి, మీ పాపాలు వదిలేయండి, మీ అక్రమాలు వదిలేయండి, మీ దోపిడీలు, దొంగతనాలు, విగ్రహధారణ, ఏ ఆ మూఢనమ్మకాలు, ఆచారాలు, ఏమండి వేషధారణ, ఇవన్నీ వదిలేసి ప్రభువైన క్రీస్తుని నమ్ముకొని, ప్రభువైన యేసయ్యని నమ్ముకొని, ప్రభువైన యెహోవాను నమ్ముకొని ఆయన సన్నిధికి వచ్చి పాపములు పాపాలు ఒప్పుకొని క్షమాపణ పొందాలని ఒక దేవ సేవకుడిగా మీకు తెలియజేస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు, ప్రతి జాతి ప్రజలను ప్రేమి. ఎందుకంటే మనం పెట్టుకున్న నీ కులం నా కులం గొప్పని, కానీ దేవుడికి సమస్త జనులు ఆయన ద్వారా పుట్టిన ఆయనకి అందరూ సమానమే, అందరూ ఆయనకు కావాలి, అందరూ ఆయన పిల్లలు, ఆయన కుమారులు, ఆయన కుమార్తెలే. ఎందుకంటే బైబిల్లో ఉంది, యెహోవే గర్భఫలం ఇచ్చేవాడు, అంటే యేసుక్రీస్తు ప్రభువే గర్భఫలం ఇచ్చేవాడు. ఎందుకంటే నా సర్వశక్తి గల దేవుడు, సో సర్వాధికారి దేవుడు, సర్వలోక ప్రజలకు దేవుడు, సర్వేశ్వరుడు, నిజమైన దేవుడు, నిజ దేవుడు, నిజ దేవుడు అయిన యేసు ప్రభు. కాబట్టి ఆయన నిజమైన సత్యదేవుడు. కాబట్టి ఆయన ప్రతి మనిషి గర్భఫలం ఇస్తున్నాడు. ప్రతి అక్క ప్రతి చెల్లె గర్భఫలం ఇచ్చి ఉమ్ము నీరులో పిల్లల్ని తయారు చేసి నిర్మించి పది నెలలకి పదకొండు నెలలకు దేవుడు బయటికి పంపిస్తున్నాడు. కాబట్టి మనం ఆయన స్వరూపం ఉన్నాం, మన మనుషులంతా ఆయన స్వరూపంలో దేవుడు ఆయన చెక్కుకొని ఉన్నాడు. మొట్టమొదటి భూమి నరుని స్త్రీని చేసిన దేవుడు యెహోవా తండ్రి అయిన పరమ తండ్రి అయిన స నిత్యదేవుడు సత్యదేవుడు అయిన యేసుక్రీస్తు ప్రభువే. కాబట్టి వాళ్ళ సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు, దేవాదేవుడు, మహాదేవుడు, జీవంగల దేవుడు, జీవాధిపతి అయిన ప్రభుని యేసు ప్రభుని నమ్మండి. యేసు సన్నిధికి రండి, యేసు ఆలయంకి రండి. మీరు రక్షణ పొందాలని, మీరు నిత్య జీవానికి పో మనం అందరూ నిత్య జీవానికి పోవాలని దేవుడు యొక్క ప్రభు ఒక ఆశ, ప్రభు ఒక కోరిక. అందుకైనా ప్రాణం పెట్టేటకు వచ్చాడు. ప్రాణం పెట్టి తిరిగి మన బతికి తన స్వర్గానికి, నిత్య జీవానికి, మహాపట్నానికి, నిత్య జీవానికి, మహా పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ మోక్షానికి వెళ్ళాలంటే యేసే మార్గం సత్యము, సత్యదేవుడు ఆయనే. కాబట్టి న్యాయమైన దేవుడు, నీతి గల దేవుడు ఆయనే, నిజాయితీ గల దేవుడు ఆయనే, మాటను తప్పని వాడు, మరణం తిప్పని వాడు ఆయనే. మాట తప్పుకున్న ప్రతి మనిషిని స్వస్థపరిచి ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు, అభివృద్ధి పరిచే దేవుడు, సమృద్ధినిచ్చే దేవుడు, ఐశ్వర్యాన్ని ఇస్తున్న దేవుడు ఆయనే. ఈ బంగారు, వెండి, అపరంజి, మాణిక్యాలు, వజ్రాలు అన్నీ ఆయనవే. సమస్తమైనది సర్వలోకమైనది సర్వేశ్వరుడైన సర్వలోకనాథుడైన జగత్ రక్షకుడు, ఆత్మరక్షకుడు, మా అని ప్రతి మనిషికి నిత్య జీవాన్ని స్వర్గంలో ఇచ్చే దేవుడు యేసయ్యే. కాబట్టి ప్లీజ్ my brother sisters, అక్కలారా, అమ్మలారా, అయ్యలారా, యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా, లోకరక్షకుడిగా, ఆత్మరక్షకుడిగా, నిజ దేవునిగా, నిజమైన స్వామిగా గుర్తెరిగి తెలుసుకొని నిజమైన దేవుని, నిజ దేవుని సృష్టికర్తను ఆరాధించండి. సృష్టిని కాదు కానీ రాళ్లకు, చెట్లకు, రప్పలకు, లేదా మనుషులు చేయ చేయబడిన విగ్రహాలకు మొక్కి శాపగ్రస్తులు కాకుండా మనమందరము శాంతి సమాధానం పొందు పొందలాగున దేవుని ప్రేమను పొందు పొందుకొని నిత్య జీవాన్ని పొందలాగున ప్రభువుని నమ్ముకోండి. శాపగ్రస్తులు కాకండి. మీ కీడు, మీ శాపాలని తీసివేసి, కొట్టివేసి నీకు మన నూతన జీవితాన్ని, సరికొత్త జీవితాన్ని, సరికొత్త లైఫ్ని ఇచ్చి నిన్ను సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు. నీకు మంచి ఆరోగ్యం, ఆవిష్కారం ఇచ్చి నీకు నీ మరణం తర్వాత నీ ఆత్మలకు, మీ ఆత్మలకు నిత్య జీవాన్ని, స్వర్గమును, ఆ మహాపట్నాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రభువైన యేసయ్యని నమ్ముకుంటారా? ప్రభు వద్దకు వస్తారా? మీ నిజమైన సృష్టికర్తను ఆరాధిస్తారా? మన నిజ దేవుడైన సమస్త జనులకు దేవుడైన బైబిల్లో ఉంది యెహోవా తండ్రి గురించి. ఎందుకంటే యేసు ప్రభు నిజమైన సమస్త జనులకు దేవుడు యేసు ప్రభు. యేసయ్య ప్రతి మనిషికి, ప్రతి అధికారికి, ప్రతి నాయకులకు, ముఖ్యమంత్రులకు, ప్రధానమంత్రులకు, ఎమ్మెల్యేలకు, ప్రతి వారికి, సమస్త జనులకు నిజమైన దేవుడు, నిజ దేవుడు, నిజమైన స్వామి యేసుక్రీస్తు స్వామి. కాబట్టి యేసు ప్రభుని అంగీకరించండి, సొంత రక్షకుడు స్వీకరించండి. మహాదేవునిగా, దేవాది దేవుడైన మహాదేవుడు, మహాజీవంగల దేవుడు, జీవాధిపతి అనే దేవుడిని ప్రభువుని నమ్ముకొని ప్రభు సన్నిధికి వెళ్ళి మీ రక్షణ పొందాలని, మీ ఒక మేము మీరందరూ బాగుండాలని, I love my India, నా ఇండియా ప్రజలందరూ రక్షణ పొందాలని నా ఆశ, నా కోరిక. అలాగే ప్రపంచ ప్రజలందరూ రక్షణ పొందాలి, అందరూ అంత అంతటా మారుమనసు పొందాలని బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, మహావేదంగా బైబిల్ గ్రంథం చెప్తుంది, మహావేద గ్రంథం బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి బైబిల్ వద్దకు రండి, పరిశుద్ధ గ్రంథం పట్టుకోండి, ఎవరికి భయపడకండి. ఇది మహా మార్గము, గొప్ప మార్గం, నిజమైన మార్గము ఇదే, నిజ దేవుని మార్గం ఇదే. యేసు ప్రభుని నమ్మండి, యేసు సన్నిధికి వెళ్ళండి. మీరందరూ బాగుండాలని మా కోరిక, మా ఆశ. గాడ్ బ్లెస్ you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశని త్వరగా అనేక మందిని నేను ఆకర్షించుకును గాక, ఆమె అనేక మందిని పిలుచుకును గాక, అనేక మందిని పిలు బలపరచును గాక, ఆమె అనేక మందిని మేఘం ఎక్కించుకొని తీసుకెళ్ళును గాక. ఆమె గాడ్ బ్లెస్ you all. నిజమైన ఆత్మరక్షకుడు నిజ దేవుడు యేసు ప్రభు ఒక్కడే కాబట్టి యేసు సన్నిధికి వెళ్ళి రక్షణ పొందాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. God bless you all. I love my get God bless you all. దేవుని పదకొండు దీవించి ఆశీర్వదించును గాక. ఆమె.